ఈ వీడియోలో మా పాప ఫేస్ రివీల్ చేయబోతున్నాం. సీసీ కెమెరాలో వ్లాగ్ చేసినట్టుంది నాకు.
దొంగ ఎవరక్క?
దొంగ నేనే తమ్ముడు.
అయ్యమ్మ.
మేము మా పాపకి ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసేసాం, యూట్యూబ్ కూడా క్రియేట్ చేసేసాం. She also cooperating with us. చూడండి ఎంత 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 ముద్దుగా ఎంత ముద్దుగా చూస్తుందో మా పాప. హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే మా పాపకి సెకండ్ మంత్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ స్టార్ట్ అయింది. దానికోసంగా అంటే చిన్న చిన్న ఆనందాలు అనమాట. రేపు ఆమెకే చూపించుకోవడానికి, ఇదిగో నీ ఫస్ట్ మంత్, నీ సెకండ్ మంత్, మళ్ళీ లే అడుగుతుంది అనమాట ఫ్యూచర్ లో వెళ్ళి, మమ్మీ నాకేం చేసావు చూడు, వీళ్ళు మమ్మీ వీళ్ళకి చేశారు, వీళ్ళు డాడీ వీళ్ళకి చేశారు, నాకేం చేశారు మీరు అని అడిగితే, కనీసం ఏదన్నా చూపించాలి కాబట్టి ఇది చేసామమ్మా, ఆ టైంలో ఇంకేం చేయలేం కదా, నువ్వు నిద్రపోతుంటావు కదా అని చెప్పి సో అలా అడుగుతుంది కాబట్టి సో ఈ మాత్రం చేస్తున్నాం అనమాట. ఈ బర్త్డే సెకండ్ మంత్ బర్త్డే అంటే థర్డ్ మంత్ పెట్టేసింది కాబట్టి ఇంకా మాకు కొంచెం ఏమంటారు హోప్ వచ్చింది, పాప ఫేస్ చూపించవచ్చు, అందరికీ చూపించవచ్చు, చాలా మంది వెయిట్ చేస్తున్నారని. ఇప్పుడే నేను చెరీ పర్మిషన్ కూడా తీసుకున్నాను అనమాట. చూపిద్దాం అనుకుంటున్నాం కదా, చూపిద్దామా ఈ వీడియోలో చూపిద్దామా అని అడిగాను. అతనండి చూపిద్దాం అన్నాడు. సో ఈ వీడియోలో మా పాప ఫేస్ రివీల్ చేయబోతున్నాం. నేను ఏదో పెద్ద బిల్డప్ కొడుతున్నాను కానీ నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, పక్కింట్లో ఆకులు దొంగతనం చేసుకోవడానికి వెళ్తున్నాను. దొంగతనానికి కూడా ఇంత బిల్డప్ అంటే ఎస్ తప్పదు, మనం ఏం చేసినా క్రేజీ ఉమా కాబట్టి ఖచ్చితంగా దొంగతనం చేసినా బిల్డప్ ఇస్తూ చేయాలి కాబట్టి క్రేజీగానే ఉండాలి ప్రతి ఒక్కటి.
అఫ్ కోర్స్ క్రేజీగానే ఉండాలి.
మా మరదలు నాకు అందిస్తూ ఉంది, మీకు వాయిస్ కూడా వినిపిస్తూ ఉంది కదా, తను నాకు అందిస్తూ ఉంటుంది. Behind the camera, so behind the camera person అనమాట తను. చూసి కొన్ని ఆకులు బాగుంటుంటే మన ఇంట్లో కూడా ఉంది మందార చెట్టు, కాకపోతే ఆకులు చిన్న చిన్నవి ఉన్నాయి. ఒక చిన్న ఆశ అనమాట, దొంగతనానికి చిన్న ఆశ ఉంటది కదా, ఇట్లా పెద్ద ఆకులు ఉంటాయేమో అని చూడ్డానికి వెళ్తున్నా. ఒకవేళ పెద్ద ఆకులు ఉంటే కోసుకొచ్చేస్తా. ఓకే, ఇక్కడ ఏదో పెద్ద ఆకులు ఉన్నాయి, మా సందులోంచి నన్ను వెలేయకపోతే బాగుంటది. ఓ ఈ వీడియో మనం పోస్ట్ చేస్తున్నాం కదా, అయ్యయ్యో
దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు.
ఎగ్జాక్ట్లీ సీసీ కెమెరాలో వ్లాగ్ చేసినట్టుంది నాకు దొంగతనానికి వెళ్ళి. పర్లా, ఇది మన చెట్టు కంటే పెద్ద ఆకులే గాయి.
పెద్దవిగాను. అవును,
ఇది ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని పెద్ద ఆకులు.
ఈ చెట్టు అంతా, ఈ చెట్లన్నీ మనవే, పర్లేదు. ఇల్లులు మాత్రం మనవి కాదు, చెట్లు మనవే.
చెట్లనే, ఇది నేచర్, నేచర్ నుంచి వచ్చింది, మనం ఏదన్నా వాడుకో. కాకపోతే వీటిని వేసుకోవడానికి ఆత్రంలో డబ్బా తీసుకురాలేదు నేను. ఆత్రం ఎక్కువ, దొంగతనం కదా అట్లనే ఉంటది.
ఆ మాత్రం ఉండాలి.
ఏం చేసినా నాకు బ్రహ్మానందం గుర్తొస్తారు. ఇందాక కూడా క్రికెట్ బాల్ ఆడుకుంటూ ఉంటే గచ్చిబౌలి దివాకర్ అంట, ఖచ్చితంగా నేను ఆ వీడియో చేస్తా. వెనక ఒక అంకుల్ వస్తున్నారు, ఆ అంకుల్ నన్ను చూస్తున్నారు, ఒకవేళ వాళ్ళ ఇల్లు కాకపోతే బాగుండేది, ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు అని అంటారు. యాక్చువల్గా కొన్ని ఆకులు ఏంటంటే హోల్స్ ఉన్నాయి. కాఫీ చూసారా అమ్మా ఇంట్లో ఎంత కోఆపరేషను, కష్టపడి దొంగతనం చేస్తున్నానని.
దొంగ దొంగ ఎవరక్క?
దొంగ నేనే తమ్ముడు, కంటెంట్ ఇంకా దొంగ నేనంటే నువ్వు మరి ఇస్తావేంటి?
అయ్యమ్మ.
నిన్ను దొంగ అనలేదు, నేను దొంగ అన్నా, నువ్వు పరిగెత్తావేంటి? రా తమ్ముడు రా, నీలాంటి వాళ్ళు నిజంగా నేను నా చేతిలో కత్తి లేదు ఏం లేదు, ఈ మనిషి పరిగెత్తడం ఏంటండి. Very nice, thank you so much. మా ఇంట్లో వాళ్ళు నాకు కోఆపరేట్ చేశారు, కష్టపడి దొంగతనం చేస్తున్నానని అలసిపోయానని కాఫీ తీసుకొచ్చారు. Thank you so much Shafi. నాకు తగినట్టుగానే పెట్టాడు మా తమ్ముడు కాఫీ. ఆకులు అయితే చాలా వరకు ఇది చూడండి ఎంత అసలు ఎంత బొక్క ఉందో దీంట్లో, మా ఇల్లు కనిపిస్తుంది దీంట్లో నుంచి చూస్తే. బైనాక్యులర్. సారీ, వాళ్ళు ఏం తిట్టుకోరు కదా, నేను వాళ్ళ ఇంటికి వచ్చి దొంగతనం చేసుకునేది కాకుండా కామెంట్ చేస్తున్నా నేను వాళ్ళ ఆకుల్ని. సారీ అండి, మా అమ్మని ఏడిపిస్తుంటానండి, నేను ఎదవనండి. మీకు నేను చేసిన దొంగతనం నచ్చినట్లయితే నా క్రేజీ ఉమా అని స్పేస్ ఇచ్చి నెంబర్ ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏం చెప్దాం?
లైక్ చేయండి.
ఫోన్ నెంబర్ చెప్పకూడదు, ఏం చెప్పాలి? ఏదో ఒక నెంబర్ ఇచ్చేసి నాకు ఓటేయండి, మళ్ళీ మళ్ళీ దొంగతనానికి వస్తాను. ఏమన్నా దొంగతనంలో మిస్టేక్స్ ఉంటే కూడా కొంచెం కామెంట్స్లో చెప్తే ఈసారి మంచిగా ప్రిపేర్ అవుతాను. అక్క మీరు ఇలా మాస్క్ వేసుకోవాలి, అక్క మీరు ఇలా వేసుకోవాలన్నా కూడా ప్రతి దానికి యాక్సెప్టెడ్. రెడీగా ఉన్న కామెంట్స్ తీసుకోవడానికి ప్లీజ్ మీ కామెంట్స్ నుంచి నేను చాలా నేర్చుకోవచ్చు. చాలా ఆకులు ఇప్పటికే కోసేసాను. బేసిక్గా ఇప్పుడు ఈ ఆకులు ఇట్లా ఇట్లా చూస్తుంటే చిన్నప్పుడు బుట్టీలు ఆడేటప్పుడు ఏదన్నా పిల్లకాయలు ఉంటారు కదా, ఇది డబ్బుల్లాగా, రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు వచ్చి టొమాటోలాగా, ఇసుక బియ్యం లాగా ఆడుకునే వాళ్ళం. మీరు కూడా అలా ఆడుకొని ఉంటే, మీరు కూడా ఆ జనరేషన్ అయితే ఒకసారి కామెంట్లో ఎస్ మేము ఆడుకున్నామని ఒకసారి పెట్టండి. సీన్ కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయగానే నేను డ్రెస్ చేంజ్లో ఉన్నాను. మా పాప మధ్యలో ఏడ్చింది స్టార్ట్ చేసేలోపు, అంటే లీవ్స్ తీసుకొని రాగానే మా పాపకి ఫీడింగ్కి టైం అయింది. సో ఆ ఫీడింగ్ ఇచ్చేసి, అంటే ఆ టైంకి పాప లేచేసింది ఆల్మోస్ట్, ఇంకా నేను లేపేలోపే నాకు కూడా శ్రమ తగ్గింది లేపడానికి లేకుండా. తను ఏడ్చింది, ఫీడింగ్ ఇచ్చేసి అంటే డ్రెస్ చేంజ్ చేసుకొని ఫీడింగ్ ఇచ్చేసి నేను ఈ అవతారంతో ఉన్నాను. మా పాప ఏమో బ్యూటీ పార్లర్లో రెడీ అవుతుంది, అంటే మా ఆడబిడ్డ తనని రెడీ చేస్తుంది మంచిగా. అట్లా అట్లా చుట్టి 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 ఏదో ఆ క్లాత్ తీసుకుంది, ఈ క్లాత్ తీసుకుంది, ఏది సెట్ అవుతుంది, ఎట్లా చేద్దాం,
నేను ఫోటోషూట్కి రెడీగా ఉన్నా.
రెడీగా ఉన్నాడు. సో ఆల్మోస్ట్ అతను కూడా మొత్తం రెడీ అయిపోయాడు. మేము కూడా ఆల్మోస్ట్ రెడీ చేస్తున్నాము. నేనేంటంటే ఈ లీవ్స్ని పెట్టడానికి కొంచెం ఇందాక ట్రై చేశాను, అవ్వట్లేదు. ఎందుకనంటే అంత కంఫర్టబుల్గా లేదు నాకు. అట్లా బెండ్ అయ్యి పెట్టడం బెండ్ అయ్యి పెట్టడం, మధ్య మధ్యలో మా ఆడబిడ్డ హెల్ప్ అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటాను. అండ్ ఇంకొకటి ఏదో చెప్పాలనుకున్నా, మర్చిపోయాను, ఏదో మర్చిపోయా. నా అవతారం ఇట్లుందని ప్లీజ్ కామెంట్ చేయకండి. యాజ్ యూజువల్గా పిల్లల్ని రెడీ చేయడంలో మమ్మీ వాళ్ళు ఇలా తయారవుతారు, ఇలానే ఉంటారు. ఈ జిడ్డు మొఖాలు, ఈ కుప్ప వేసుకొని విచిత్రంగా అవతారంగా ఉంటారు. దాంట్లోకి నేను స్టార్ట్ అయిపోయాను, నా టైం కూడా వచ్చేసింది కాబట్టి నేను స్టార్ట్ అయిపోయాను, తప్పదు. ఎవరు ఏమనుకోకండి ప్లీజ్. ఒకప్పుడు చూసిన క్రేజీ ఉమా వేరు, ఇప్పుడు పాప వచ్చిన తర్వాత నా అవతారం, ఈ క్రేజీ ఉమా అవతారాన్ని చూడడం వేరు, కొంచెం సర్దుకోండి. <laughs> బట్ ఉంటుంది అప్పుడప్పుడు. బట్ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మన టైం వచ్చినప్పుడు, ఎంత పాప టైం కాబట్టి మనల్ని ఎవరు పట్టించుకోకూడదు ఈ టైంలో, మొత్తం పాపనే పట్టించుకోండి. మన టైం వచ్చినప్పుడు మళ్ళీ మనం రెడీ అవుతాం ఆ టైంకి.
క్రేజీ ఉమా కాస్త క్రేజీ అమ్మ అయింది. కేజీ అమ్మ.
సరే మేమైతే నెంబర్ వేసేస్తున్నాను. క్రేజీ అమ్మ,
క్రేజీ ఉమా కాస్త కేజీ అమ్మ అయింది.
కేజీ అమ్మ అట్లుంటుందండి హస్బెండ్లకి డాడీలకి అట్లుంటుంది. ఏముందా, పాపని ఎత్తుకోవడం ఆడిపించడం అంతే అంతే. ఏడ్చారా ఎత్తుకొని ఆడిపించాలా అంతే. లేదులేండి ఇంకా ఎక్కువే ఉంది.
అర్థం చే- వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారులే.
అర్థం చేసుకుంటారు, చూస్తున్నారుగా పాపం వాళ్ళు కూడా. నిజమేలేండి, మా ఆయన చాలా ఎక్కువ చేస్తున్నాడు. అంటే ఎక్కువ అంటే అలా కాదు, నాకు హెల్ప్లో ఎక్కువ చేస్తున్నాడు. బేసిక్గా ఇతని దగ్గర ఉండేది ఏంటంటే, ఎప్పుడు ఫోటోషూట్స్ అన్నా ఏదన్నా ఒక ఇది చే ఏదో ఒకటి గందరగోళం చేయబోతున్నాను నేను వీళ్ళ సిస్టర్ అన్నప్పుడు స్టార్టింగ్ ఏం ఉండదండి. నేను వాళ్ళ చెల్లెలు ప్లాన్ చేసుకొని మంచిగా మాట్లాడుకున్న తర్వాత మధ్యలో లాస్ట్లో వస్తాడు, ఇంకా స్టార్ట్ చేయబోతున్నాం అన్న టైంలో వస్తాడు. బట్ వచ్చి హైలైట్ గానే చేస్తాడు. అక్కడ చెడిపోద్ది మా ప్లాన్, ఫుల్ చెడిపోద్ది. మేము ఏదైతే కష్టపడి ప్లాన్ చేస్తామో అది మొత్తం పోయి మంచిగా ఇంకా అప్డేటెడ్ వర్షన్ అవుద్ది అనమాట. అందుకని నేను ఏం అనడానికి కూడా ఛాన్స్ లేదు. ఎందుకు నువ్వు మధ్యలో వచ్చి మొత్తం చెడగొడతావు అన్న ఛాన్స్ ఇవ్వకుండా లాస్ట్లో వచ్చిన లేటెస్ట్గా చేస్తాడు. సో మొత్తం ఫ్లవర్స్ని అయితే ఇట్లా అంతా చేసేసాము. వైలెట్ కలర్ని అయితే నేను చేసేసాను, ఆరెంజ్ నేను షఫీ చేసేసాము, ఆరెంజ్ అయితే మా పాప చేసేసింది, మా ఆడబిడ్డ. ఈ వీడియో ఈ వీడియోలో ఒక సిచ్యువేషన్ కోసం, ఒక సందర్భం కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, అదేంటంటే I know your pulse. మా పాపని చూపిస్తానన్నాను, ఆ చెర్రీ కూడా చూపిస్తానన్నాడు, అగ్రి అయ్యాడు. ఆ సిచ్యువేషన్ కోసమే కదా, మా పాపని చూడడానికే కదా చాలా మంది ఈ వీడియో చూస్తున్నారు. ఖచ్చితంగా చూపిస్తాం. దేవుడి దయ వల్ల ఇంట్లో అందరు కూడా ఓకే ఇప్పుడు చూపించుకోవచ్చు పర్వాలేదు అని ఒక హోప్ ఇచ్చారు కాబట్టి హోప్ ఇచ్చారు కాబట్టి మేము మా పాపకి ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసేసాం, యూట్యూబ్ కూడా క్రియేట్ చేసేసాం. చాలా హ్యాపీగా ఉంది, మంచి రోజు అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో అయితే మా పాప ఫేస్ రివీల్ చేసేస్తాం, వెయిట్ చేస్తూ ఉండండి.
మొత్తానికి ఇట్లా డెకరేట్ చేసేసాం మేమందరం కలిసి. నేను నా వాలంటీర్ కొంచెమే ఉందన్నమాట, ఎందుకంటే మా పాప గ్యాబీ గ్యాబీ అని గందరగోళం చేసేస్తుంటే కొంచెం నేను సైడ్కి తీసుకెళ్ళిపోయి వాళ్ళ డాడీని, వాళ్ళ అత్తని, వాళ్ళ మామని వదిలేసాను. వాళ్ళే మొత్తం చూశారు. అండ్ ఫైనల్గా అయిపోయిన తర్వాత మా పాపని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసేసాం. అండ్ మా పాప బజ్జనుంది. So it's time to reveal the face అన్నమాట. సో మేము ఫేస్ రివీల్ చేయబోతున్నాం. మా పాప కూడా చాలా సస్పెన్స్ గా ఇటు తిప్పేసింది తల. She also cooperating with us. చూడండి ఎంత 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 ముద్దుగా ఎంత ముద్దుగా చూస్తుందో మా పాప. సో ఈ పాప ఫేస్ చూడాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి, ఆ, చూడాలి అనుకునే వాళ్ళు లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఫేస్ చూడడం కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంత దూరం వచ్చారో వాళ్ళ కోసంగా రివీల్ చేసేస్తున్నాం ఫేస్ని. మా ఇందాక చెప్పాను కదా, మా పాప కోసం ఇన్స్టాగ్రామ్ అండ్ ఒక యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను అని. ఆ ఆ వీడియో లింక్స్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తున్నాం. లింక్స్ని వెళ్ళి ఫాలో అయ్యి అక్కడ చూసేసేయండి. సారీ.